ఎవరైతే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎందుకు అనుకున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చే నాయకుడు ఇంకా రాడు.
ఉమ్.
ఆయన అయితేనే ఈ పథకాలు కంటిన్యూ అవుతాయి ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్. మరి చంద్రబాబు నాయుడు ఏమో గత ప్రభుత్వంలో ప్రజలు బాగున్నారు, ఈ ప్రభుత్వం వచ్చాక ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అంటున్నారు.
చంద్రబాబు నాయుడు నమ్మేది ఎవరండి? చంద్రబాబు నాయుడు అన్ని మాటలన్నీ అదంతా కట్టుకథలకే సరిపోతాయి. ప్రజలు మరి పద్నాలుగు సంవత్సరాలను చెయ్యాలి కదా, ఈ పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఎందుకు చేయలేదు?
ఉమ్.
ప్రజలు అదే ప్రశ్నిస్తున్నారు. అతను నమ్మే పరిస్థితి లేదు. ఈవేళ వచ్చిన పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ కూడా ఏదో మాయలో పెట్టి అతను నమ్మించి మాయ చేయడు తప్ప పవన్ కళ్యాణ్ జనం కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పొత్తులు పెట్టుకుని పవన్ కళ్యాణ్ వాళ్ళ కార్యకర్తలను ఎంతో మాయ చేసి అతను ఏదో ఆశించో లేకపోతే ఇంకోటి చేసో ఆయన వీళ్ళ ప్రజల్ని మాయ చేయాలని చూస్తున్నారు తప్ప వీళ్ళు ప్రజలకు చేసే నాయకుడు వాళ్ళు ఎవరిలోని కూడా ఈ పొత్తుల భాగంలో లేరు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో one why not one seventy five అనేది ఖచ్చితంగా రీచ్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు కూడా.
సిద్ధమా?